దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. వాక్యాన్ని వింటున్నటువంటి మనము, వాక్యాన్ని బోధిస్తున్నటువంటి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ఏమి వింటున్నామో అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఏది వింటున్నామో, ఏది బోధిస్తున్నామో, బోధించేటువంటి మనము దాని మీద నిలబడుతున్నామా లేదా అన్నది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవత దేవుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటారు మార్కు సువార్త 4 అధ్యాయం 24 వచనంలో, మరియు ఆయన ప్రభువారు అంటున్నారు, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకొనుడి. ఈ లోకంలో మనం అనేకటువంటి వ్యర్థమైనటువంటి మాటలు వింటూ ఉంటాం, మనం మాట్లాడుతూ ఉంటాం. నేటి దినాల్లో సంఘాల్లో కూడా ఏదో ఒక బోధ చేస్తే సరిపోతుందిలే అని అనుకోవచ్చేమో. అంటే మనము వాక్యాన్ని ఏమి వింటున్నామో చాలా జాగ్రత్తగా చూసుకోవాలని దేవత దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. రెండవ యోహాను రాసినటువంటి పత్రికలు చూస్తే ఒకటే అధ్యాయం ఉంది కదా, అందులో 9వ వచనంలో చూస్తే క్రీస్తు బోధయందు నిలిచి ఉండక, ఎవరైతే కనుక క్రీస్తు బోధయందు నిలిచి ఉండక ఉంటారో దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును, క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందునకు సాగు ప్రతివాడును దేవునిని అంగీకరింపని వాడు. క్రీస్తు యొక్క బోధయందు నిలిచి ఉండక మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. బోధ వినరు వారు, వాక్యం చెప్తారు కానీ వారు వినరు, వారు పాటించరు. అలాగే సంఘములో విశ్వాసులు కూడా క్రీస్తు బోధ యందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు మనం సాగు ప్రతివాడునంట దేవుని అంగీకరింపనటువంటి వాడు. అయ్యో, నేను దేవుని అంగీకరించేసానే, రక్షకుడి కింద నేను అంగీకరించానే, నేను బాప్తిసం పొందానే, ప్రతి వారం నేను దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్తున్నానే అని మనం అనుకోవచ్చేమో. కానీ క్రీస్తు బోధ యందు కనుక మనం నిలిచి ఉండకపోతే, దేవత దేవుడు ఏదైతే మనతో మాట్లాడుతున్నాడో అది మనం విని దాని యందు కనుక మనం నడుచుకోకపోయినట్లయితే నువ్వు దేవుణ్ణి అంగీకరింపనటువంటి వాడిగానే ఉంటావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. లూకా సువార్త 8వ అధ్యాయము 18వ వచనం చూస్తే, మీరెలాగు వినుచున్నారో చూచుకొనుడి. మనం ఎలాగో వినుచున్నామో చూచుకోమంటున్నాడు ఇక్కడ. జాగ్రత్తగా చూచుకొనుడి, చూచుకోండి ఒకసారి మీరేం వింటున్నారో. అంటే వినేటువంటిది చాలా జాగ్రత్తగా మనం వినాలి. ఎందుకనంటే వినుట వలన విశ్వాసము కలుగును.
దేవుని యొక్క మాటలు మనం ఏమైతే వింటున్నామో అవి చాలా జాగ్రత్తగా వినాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రికలో 2:21 చూస్తే, ఎదుటివానికి బోధించు నీవు, నేను బోధిస్తున్నానండి, ఎవరి గురించో మనకెందుకు, నేను బోధించేటువంటి నాకు నేను బోధించుకోకపోతే ఏదో నేను చెప్పేశానులే, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు నా పని అయిపోయిందిలే కాదు. ఎదుటివానికి బోధించు నీవు, ఎదుటివానికి బోధిస్తున్నటువంటి నేను నీకు నీవే బోధించుకొనవా? నాకు నేనే బోధించుకోకపోతే ఏంటి? దొంగిలింపవద్దు అని నేను బోధించాను, నాకు నేను బోధించుకోవాలి. నేను జాగ్రత్తగా నేను వినాలి. వ్యభిచరింపవద్దు అని చెప్పాను, బోధించాను, నాకు నేను బోధించుకోవాలి. ఇదిగో నీ ఎదుటివాడిని ప్రేమించు, నీ శత్రువుని ప్రేమించు, పొరుగువాడిని నువ్వు ఏది కూడా ఆశించవద్దు అని నేను చెప్పినప్పుడు నాకు నేను బోధించుకోకపోతే నేను దేవుణ్ణి అంగీకరింపబడేటువంటి వాడిగా ఉంటాను. ఇదిగో నాకు నేను బోధించుకోకుండా ఎదుటివాడికే బోధించినట్లయితే నేను దేవుని అంగీకరింపబడేవాడిగా నేను ఉంటాను. అందుకే మనం ఎప్పుడు కూడా వినేవారికి ఒకటే శిక్ష, బోధించేవాడికి రెండు శిక్షలు. ఎందుకు? ఎప్పుడు నువ్వు అనుసరించి నడుచుకోకపోతే, వాక్యాన్ని బోధించినప్పుడు బోధించేశాను కదా నా పని అయిపోయింది కాదు, దాన్ని ఏ విధంగా అయితే బోధించామో అంతకంటే ఎక్కువగా నేను పాటించాలి. ప్రియ సోదరి సోదరి, ఒకసారి మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చూసుకోండి, మీరు ఏమి వింటున్నారో. ఎదుటివానికి బోధించేవారు ఉన్నారు కదండి నూతన నిబంధనలో, శాస్త్రులు పరిసయ్యులు. వారు బోధిస్తారు కానీ వారు కనీసం వారు పాటించరంట. మనం బోధకులుగైనా కాదు, పాటించేవారిగా ఉండాలి. అనేక మందికి మాదిరికరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకే మత్తయి సువార్త 3వ అధ్యాయము 23వ అధ్యాయము 2వ వచనం చూస్తే, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండివారు. అవును కదా, దినాల్లో శాస్త్రులు పరిసయ్యులు మోషే యొక్క ధర్మశాస్త్రాన్ని వారు బోధించేవారు గనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అనుసరించి గైకొనుడి. మీకేవైతే చెప్తున్నారో వాటన్నిటిని కూడా మీరు అనుసరించి గైకొండి. శాస్త్రులు పరిసయ్యులు మీకు ఏం చెప్తున్నారో, చెప్పు వాటన్నిటిని కూడా మీరు అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియలు చెప్పున చేయకుడి. వారు ఏ పనులు చేస్తున్నారు చెప్తున్నారు, అవి మీరు చేయండి, ధర్మశాస్త్రాన్ని మీరు పాటించండి, కానీ వారి క్రియలు చెప్పి మీరు క్రియలు చెప్పున చేయకుడి, వారు చెప్పుదరే కానీ చేయరు. చూడండి, ధర్మశాస్త్రాన్ని వీరు బోధిస్తున్నారు శాస్త్రులు పరిసయ్యులు. వారు ఏదైతే మీకు బోధిస్తున్నారో చెప్తున్నారో వాటిని అనుసరించి మీరు గైకోండి, కానీ వారి క్రియలు చెప్పున మీరు నడుచుకోవద్దని స్వయంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మనకి చెప్తున్నారంటే మనము చెప్పటం కాదు, దాన్ని అనుసరించి నడుచుకోవటం ఒక సేవకుని యొక్క గొప్ప లక్షణము. ఒకరికి మాదిరికరంగా ప్రేమించు, ఇదిగో నువ్వు పట్టుకొచ్చి ఇచ్చే అని చెప్పడం కాదు, నేను కూడా ఎదుటివాడికి సాయం చేసేవారిగా ఉండాలి. అంతేగాని ప్రేమించు లేకపోతే నువ్వు తిను చెయ్యి అని చెప్పటం కాదు. మనం ప్రేమించాలి ఒక వ్యక్తిని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. అదే అంటున్నాడు శాస్త్రులు పరిసయ్యులు వారు చెప్పిన వాటిని మీరు అనుసరించి నడుచుకోండి, కానీ వారి క్రియలు చెప్పిన మీరు నడుచుకోవద్దు. ఎందుకంటే వారు చెప్తారు కానీ వారు చేయనే చేయరు. అందుకే దేవుని యొక్క వాక్యం వస్తుంది మార్కు సువార్తలో 7వ అధ్యాయము 10-11 చూస్తే, నీ తల్లిదండ్రులను గణపరచవలనని. అవును కదా, తల్లిదండ్రుల్ని గణపరచవలనని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నీ తల్లిని తండ్రిని సన్మానింపము. ఈ శాస్త్రులంతా అంటే బోధించేవారు ఏం చేస్తున్నారో చూడండి. మార్కు సువార్తలో 7వ అధ్యాయము 10-11 చూస్తే, నీ తల్లిదండ్రులను గణపరచవలననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలననియు మోషే చెప్పును కదా. అవును కదా, తల్లిని తండ్రిని. ఈ దినాల్లో నిజంగా తల్లిని తండ్రిని సన్మానించేవారు గణపరిచేవారు ఉన్నారా? బహు తక్కువ మంది ఉన్నారు. చాలా ప్రేమగా చూసుకునేటువంటి వారు తల్లిని తండ్రిని కూడాని. నేను కూడా అనేక మందిని చూస్తూ ఉంటాను, వారి తల్లిని కానీ తండ్రిని కానీ ఎంతో అపురూపంగా చూసుకునేటువంటి వారు అనేక మంది వారు కలరు. ఎవరైతే నిజముగా హృదయపూర్వకంగా తల్లిని తండ్రిని సన్మానిస్తారో, సన్మానించడం అంటే వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వెళ్ళి పూలదండ వేసేసి సాలువ కప్పమని కాదు, వారి యొక్క అవసరతలు తీర్చాలి, వారిని చూసుకోవాలి, వారు ఆరోగ్యంగా ఉన్నారు లేరా. నిజంగా దేవునిలో పెరిగేటువంటి వారు వారి యొక్క తల్లిదండ్రుల్ని నిజంగా చూసుకుంటారు. అనేక మంది దేవునిలో పెరుగుతున్నా సరే వారి మనోనేత్రాలు తెరవట్లేదు, తల్లిదండ్రులను చూసుకోవట్లేదు. అయితే ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు అంటున్నారు, బోధిస్తున్నారు, తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలనని మోషే చెప్పును కదా.
తల్లిని తండ్రిని దూషిస్తే చాలు. ఈ రోజున ఈ దినాల్లో దూషించడం కాదు, చంపేస్తున్నారు కదా. రీసెంట్గా ఒక 10th class student ఎవడి మోజులో పడిపోయి తల్లి పూజ ఏదో చేసుకుంటుంటే దూషించడం కాదు, మందలించిందని చెప్పేసి నువ్వు చదువుకుంటున్నావు చదువుకమ్మా అని చెప్పినందుకు తల్లిని చంపేసింది, చంపించేసింది. ఎంత భయంకరమైన దినాలండి. దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మోషే ధర్మశాస్త్రం ఇక్కడ మనకి తెలియజేస్తుంది, తల్లినైనా తండ్రినైనా దూషిస్తే మరణశిక్ష అంట. మరి తల్లిదండ్రులనే చంపేస్తున్నారే, ప్రేమకు అడ్డొచ్చారని తల్లిని తండ్రిని చంపేస్తున్నారు. ఇదిగో ఆస్తులు ఇవ్వలేదని తల్లిని తండ్రిని చంపేస్తున్నారు. ఏదో ఒక మాట అన్నారని చెప్పేసి తల్లిదండ్రులను చంపేస్తున్నారంటే ఎంత భయంకరం అండి. ఇంకా వారికి ఏ శిక్ష ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. మనం ఎప్పుడు కూడా తల్లిని తండ్రిని మనం దూషించకూడదు, అసలు చంపకూడదు. అసలు ఆ ఆలోచనే మన తలంపులోకి రాకూడదండి. ఎక్కడికి వెళ్ళిపోతుందో ఈ ప్రపంచము ఒక్కసారి ఆలోచించుకోండి ప్రియ సోదరి సోదరుడా. అందుకే దేవుని యొక్క వాక్యం మనము ప్రతి క్షణము చదువుకోవాలి. చదవటం కాదు, అనుసరించి నడుచుకున్నట్లయితే, అనేక మందికి ఈ మాటలు మనం బోధించినట్లయితే సమాజము మారుతుంది. సమాజం మారితే మన పరిస్థితులు మారుతాయి. మన పరిస్థితులు మారితే ఇదిగో దేవుడు మనల్ని చూస్తున్నటువంటి గొప్ప దేవుడు కదా. ఈ శాస్త్రులు అంటున్నారు, ఒకడు తన తండ్రినైనా తల్లినైనా చూచి నా వలన తల్లినైనను తండ్రినైనా దూషించిన వారికి మరణశిక్ష విధింపు వలన మోషే చెప్పును కదా. అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అంటే ఈ శాస్త్రులు పరిశీలన అంటున్నారంటే బోధిస్తున్నారు కదా, నీ తల్లిని తండ్రిని సన్మానింపమని. వారు అడుగుతున్నారు, అమ్మా నా వలన నీకేమైనా ప్రయోజనం ఉందా, నీకేమైనా కావాలా? ఇలా కూడా ఉండేవాళ్ళు ఉంటారండి. అమ్మ నీకేమైనా కావాలా చెప్పు, నేను తీసుకొస్తాను, నేను చేస్తాను నీకు అని అంటారో అని, బాబు నాకు పలానాది కావాలి నాయన అని అన్నప్పుడంట వీరు అంటున్నారు, ఏదో అది కోర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమియు చేయనీయక. అంటే కోర్బాను అంటే అమ్మ నువ్వు అడిగావు కదా పలానాది, అది నేను దేవార్పితనం అంటే దేవునికి అర్పించేశాను. ఎంత దౌర్భాగ్యం అండి. ఇటువంటి బిడ్డలు కూడా ఉన్నారంటే లోకంలో ఎంత భయంకరం. తల్లిదండ్రులకి ఏమి కావాలో అడిగి, అమ్మ నీకేం కావాలి, నాయన నీకేం కావాలి, ఈ వృద్ధాప్యంలో ఉన్నారు కదా, లేకపోతే ఇదిగో ఇంతవరకు మీరు కష్టపడ్డారు కదా, మీకు ఏం కావాలి చెప్పండి అని అడిగితేనంట అడిగిన తర్వాత అయ్యో అమ్మ ఇవి నేను దేవునికి అర్పించేశాను అంటారంట. కోర్బాన్ అంటే దేవార్పితము. దేవార్పితమని చెప్పిన యెడల వారికి ఏం ప్రయోజనం ఉంటుందో చెప్పండి. వారిని సన్మానించాలి, వారిని ప్రేమించాలి, ఘనపరచాలి. కానీ అనేక మంది వారు చెప్పటమే కానీ వారు అనుసరించి నడుచుకోవటం లేదు. బోధించటమే కానీ బోధను అలవర్చుకోరు. బోధ ఆ యొక్క వాక్యం మీద నిలబడి వారు జీవించలేరు. అందుకే మీరేమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగో బోధించేటువంటి వాడు నీవు, నీకు నీవు బోధించుకోవా అని అంటూ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనకు గనక మనకు మనమే బోధించుకోకపోతే మనం దేవుని యొక్క రాజ్యంలో మనము ఆ రాజ్యాన్ని మనం చేరుకోలేము. నీకు నీవే బోధించుకోకపోతే కలిగేటువంటి నష్టాలు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 20 వచనంలో చూస్తే గనక, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 20 వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికంగా ఉండాలి. లేకపోతే దేవుని యొక్క నిత్య రాజ్యములో, పరలోక రాజ్యములో మనము చేరలేమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో ఇదిగో మనం ఏమి వింటున్నామో, ఎవరి మాటలు వింటున్నామో. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కొరింథీ సంఘానికి రాస్తూ, ఇదిగో నేను మీ మధ్య ఉన్నానంటే నా జ్ఞానము చేత కాదు, నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు, కానీ ఇదిగో దేవుడిచ్చినటువంటి జ్ఞానమే కానీ నేను మీ మధ్య ఉన్నాను. ఇదిగో నేను తీయటి మాటలైతే నేను మిమ్మల్ని మెప్పించేటువంటి మాటలు నేను మాట్లాడను. అవును కదా, ఈ దినాల్లో వాక్యాన్ని వింటున్నామంటే తీయటి మాటలకే మనం అలవాటు పడిపోయామా? వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకోకుండా మన ఇష్టానుసారంగా జీవిస్తూ ఇదిగో నీకు మేలు కలుగును, నీకు ఆశీర్వాదము అని ఇటువంటి మాటలకే మనం అలవాటు పడిపోయినట్లయితే మంచిది, మనం అలవాటు పడాలి. కానీ వాక్యాన్ని ఏదో ఒకటే తీసేసుకుని మనం అనుసరించటం కాదు. బైబిల్ గ్రంథం అంతా మన కొరకు, మంచి ఏమో మనకి, ఆశీర్వాదం ఏమో మనకి, శాపము చెడ్డది వస్తే నాకు కాదు ఇది, ఈ వాక్యం మనకు కాదని వినకపోవటం కాదు. బైబిల్ గ్రంథం అంతా కూడా మన కొరకే. ప్రియ సహోదరి సహోదర, నీకు నీవు బోధించుకోకపోతే, ఇదిగో నువ్వు బోధిస్తూ నువ్వు దాని మీద నిలబడినట్లయితే అప్పుడు, లేకపోతే మనము తీర్పులోకి వెళ్తాం. మనము ఇదిగో నిన్ను నీవు, నీకు నీవు బోధించుకోకపోతే, నీవు జాగ్రత్తగా ఉండకపోతే అందుకే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, నేను నిలబడి ఉన్నానని నువ్వు అనుకుంటాం కాదు, జాగ్రత్తగా చూసుకోవాలి. ఏం బోధిస్తున్నావు, నువ్వేమి వింటున్నావో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరా, ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మత్తయి సువార్తలోనే 12వ అధ్యాయము 41వ వచనంలో దేవుని యొక్క వాక్యం చూస్తే ఎవరో నేరస్థాపన చేస్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే నినివేవారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి కనుక విమర్శ సమయమున నినివేవారు ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు. ఎందుకు? నినివేవారు దేవుని యొక్క వాక్యాన్ని విన్నారు, వారు మార్పు చెందారు, మారు మనసు తెచ్చుకున్నారు కనుక ఇదిగో ఈ తరము వారితో అంట నిలబడి వారు నేరస్థాపన చేస్తున్నారు. అదేవిధంగా చూస్తే అక్కడే చూస్తే విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరమ వారితో నిలబడి వారి మీద నేరస్థాపన చేయును. దక్షిణపు దేశపు రాణి అయినటువంటి షేబ రాణి కూడా నేరస్థాపన చేస్తుందంట. అంటే మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమి వింటున్నామో, ఏమి బోధిస్తున్నామో. ప్రియ సోదరి సోదరులారా, అయితే ఇక్కడ మనం ఈ వాక్యం అంతా మనం ఎందుకు ధ్యానించామంటే, నీకు నీవు నేను బోధించడమే కాదు, నాకు నేను కూడా బోధించుకోవాలి కదా. అయితే మోషే గారిని దేవుడు పిలుచుకున్నాడో, ఎన్నుకున్నాడో, కోరుకున్నాడో, ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి వారిని నడిపించాడు. నేను వెళ్ళలేను, నేను మాట్లాడలేనన్నా సరే పిలుచుకున్నాడు. అయితే మోషే గారి విషయంలో దేవుడు అంటున్నారు కదా, మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైనటువంటి, మోషే గారు చాలా నమ్మకమైనటువంటి వాడు, గొప్ప సేవకుడు, గొప్ప నాయకుడైన. అయితే మోషే గారు కూడా చిన్న పొరపాటు చేశారు. అంటే ఆయన చేసినటువంటి చిన్న పాపం ఏంటంటే, ఈ యొక్క నిర్గమకాండము 4వ అధ్యాయము 20 వచనంలో చూస్తే, 21లో చూస్తే, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకు ఇచ్చిన మహత్కార్యములను ఫరో ఎదుట చేయవలెను సుమి. అయితే నేను అతని హృదయమును కఠినపరచెదను, అతడు ఈ జనులను పోనీయడు. అప్పుడు నీవు ఫరోతో ఈ విధంగాను, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను. వారిని పంపని ఎడల ఇదిగో నేను నీ కుమారుని నీ జ్యేష్ఠపుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పెను. ఎందుకు వారందరూ కూడా నశింపచేస్తా అన్నాడు, ఇశ్రాయేలు మాత్రమే నశింపచేయనన్నాడు? ఎందుకు? వీరు సున్నతి పొంది ఉన్నారు కనుక. మోషే గారు కూడా నిజంగా చేసినట్టు చిన్న పొరపాటు, చిన్న పాపం ఏంటంటే, కింద చూస్తే అతడు పోవుచున్న మార్గమున సత్రములో యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపచూడగా. ఎందుకు దేవుడు మోషేని చంపాలని చూశాడు అంటే మోషే గారు బోధించాడు కానీ ఇది ఇశ్రాయేల్కే అనుకున్నాడు కానీ ఇది నాకు కూడా అలవరుస్తుంది అనుకోలేదు. ఎందుకు? ఇశ్రాయేల్ ప్రజలు వారందరూ కూడా సున్నతి చేయించుకోవాలి, సున్నతి చేయించుకున్నారు. ఇదిగో అయితే యెహోవా అతన్ని ఎదుర్కొని అతన్ని చంపచూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి అతని పాదముల యొద్ద అది పడవేసి, నిజముగా నీవు నాకు రక్త సంబంధమైన పెనిమిటి అయితివనెను. అంతటా ఆయన అతనిని విడిపించెను. చూసారా, కొన్నిసార్లు మనకు మనమే బోధించుకుంటాం. అంటే మోషే గారు పాపం చేశాడు లేకపోతే అని కాదు, చిన్న పొరపాటు. మోషే గారు కూడా దేవుడు మాట్లాడంటే ఆ బండను ఏం చేశాడు? కొట్టాడు. ఇదిగో దేవుడు అనుకుండా మేము ఈ బండ నుండి నీళ్లు రప్పిస్తాము అంటే మనం కూడా బోధించడమే కాదు, అది మనకు మనం బోధించుకోవాలి. మోషే గారు కూడా బోధించాడు కానీ ఇక్కడ అమ్మో నా బిడ్డలు కూడా నేను సున్నతి చేయించుకోవాలనే విషయం మర్చిపోయాడు. తనకు తాను ఈ సమయంలో మాత్రమే, అన్ని సమయాల్లో మోషే గారు కరెక్ట్గానే ఉన్నారు, నమ్మకమైనటువంటి వాడు. అయితే ఈ విషయానికి వచ్చేటప్పటికి తన బిడ్డలకి సున్నతి చేయించకపోవటం, ఇదిగో వెళ్తున్నటువంటి సమయంలో దేవుడు అతను చంపటానికి అతడు పోవుచుండగా పోవు మార్గమున సత్రములు యెహోవా అతను ఎదుర్కొని అతన్ని చంపచూడగా తన భార్యనటువంటి సిప్పోరా తన కుమారునికి సున్నతి చేసింది, తన భర్తను కాపాడుకుంది మోషే గారిని. అంటే ఈ సమయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు నేను బోధించుకోవాలి, వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి. లేకపోయినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు కొనసాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనటువంటి వాడే. ప్రియ సోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు క్రీస్తు బోధను అంగీకరించి దేవుని యొక్క బోధ నువ్వు అంగీకరిస్తున్నావా? దాన్ని అనుసరించి నువ్వు నడుచుకుంటున్నావా లేదా? నిన్ను నువ్వే పరీక్షించుకున్నట్లయితే ఇదిగో ఆ యొక్క పరలోక రాజ్యాన్ని మనం చేరుకుంటాము, ఆ భాగ్యాన్ని దక్కించుకుంటాము. లేకపోతే వినేసి విడిచిపెట్టేసి మనం అనుసరించకపోతే ఆ భాగ్యాన్ని మనం పొందుకోలేము. కనుక దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, వాక్యాన్ని మేము బోధించడం కాదయ్యా, దాన్ని అనుసరించి మాకు మేము కూడా బోధించడానికి కూడా మాకు మేము బోధించుకోవాలి ప్రభా. ఇదిగో తండ్రి, వ్యభిచారం చేయొద్దు, దొంగతనం చేయొద్దు అన్నప్పుడు మేము కూడా బోధించుకోవాలి కదా ప్రభా. ఇదిగో దేవ, వాక్యం ద్వారా ప్రభా అనేక మంది హృదయాలు మీరు కదిలింపచని కృపలో భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.